Preview.
A P N G O సంఘం ఐసీడీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఇరిగేషన్ కార్యాలయ ఆవరణలో ప్రపంచ మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏపీ ఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, మహిళా విభాగం అధ్యక్షురాలు కాగితాల నాగమణి, ఐసీడీఎస్ పీడీ పద్మావతి మాట్లాడుతూ హక్కుల సాధన కోసం మహిళలందరూ ఐక్యం కావాలన్నారు. సమాజంలో సగభాగం అంటున్న మహిళలపై ఇంకా వివక్ష కొనసాగడం దురదృష్టకరమన్నారు. పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించేందుకు మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇంట్లో మగ ఆడ అనే తేడా లేకుండా ఇద్దరినీ సమానంగా పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. అప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని తెలిపారు.
ఏదైతే ఆరోగ్యము, ఆహారము, వారి యొక్క అభిరుచులు మొత్తం వీటన్నిటి మీద కూడా, అలాగే ఇంకా చెప్పుకోవాలంటే వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్మెంట్ మీద, వాళ్ళ యొక్క హాబీస్ మీద కేటాయించుకుని మరి ప్రతిరోజు వాళ్ళు ఎప్పుడైతే అన్ని రకాలుగాను మంచి పొజిషన్లో ఉంటారో, మంచి భావజాలంతో ఉంటారో, కుటుంబం అంతా కూడా అటువంటి భావజాలంతో పిల్లలు కూడా అటువంటి వేలోను పెరిగేందుకు వీలైన పరిస్థితుల్లో ఉంటాయి కుటుంబాలు. కాబట్టి ఖచ్చితంగా ఆటలు పాటలు ఇవన్నీ కూడా ఈ ఒక్క రోజుకే పరిమితం కాకూడదు. డైలీ అవన్నీ మన యొక్క జీవనశైలిలో భాగం కావాలి. ముఖ్యంగా హెల్త్ కాంపోనెంట్లో లేడీస్ చాలా నిర్లక్ష్యంగా ఉంటాం మనం. తీసుకునే డైట్ విషయమే కాదు, అలాగే మన వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంట్లో పని చేసుకోవాలి, ఎంప్లాయీస్ అనేటప్పటికీ బయట కూడా మనము పనిచేయాల్సిన పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఇవన్నీ దాటుకుని మనము ఆ టైం మేనేజ్మెంట్ అనేది చేసుకుని మన గురించి మనం ఆలోచించుకోవాలి. మనం మన హెల్త్ గురించి ఏ విధంగా పట్టించుకుంటున్నాము, మన హాబీస్ ఏంటి, లేదంటే కనుక మనం తీసుకోవాల్సినటువంటి ఇతర స్కిల్స్ పరంగా మనం ఏమేమి నేర్చుకోవాలి, ఇంకా ఏ విధంగా డెవలప్ అవ్వాలి, అదేవిధంగా ఫ్యామిలీకి కేటాయించుకునే సమయం.
Preview.